హాయ్ అండి, ఫ్రంట్ పార్ట్ మనకు అద్దినట్టు కుదరాలి అంటే ఒక చిన్న టిప్స్ అనేది చెప్తాను నేను, మీరు ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చేసి మనకి షోల్డర్ దగ్గర చూడండి, మనకి నెక్ సైడు ఇలా పావించు క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకుని కటింగ్ అనేది చేసుకోవాలి. లేదు అంటే క్రాస్గా స్టిచ్చింగ్ అనేది అన్న చేసుకోవడం వల్ల భుజాలు అనేవి జారకుండా షోల్డర్ దగ్గర అద్దినట్టు ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చి కాజా ఉక్స్ పట్టి దగ్గర ఉంటుంది కదా, పైనుంచి స్ట్రైట్గా లైన్ గీసుకుంటాం కదా, దానికి కిందకు వచ్చేసరికి వెడల్పు రావాలి. పైన తక్కువ ఉంటుంది, కింద ఎక్కువ ఉంటుంది అనమాట. ఒక పావు ఇంచు కొంచెం ఇట్లా వెడల్పు పెట్టుకుని మనం స్టిచ్ చేసుకోవడం వల్ల కాజా ఉక్స్ పట్టి దగ్గర నీట్గా లూజ్ అనేది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ కటింగ్ అనేది చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకి కాజా ఉక్స్ పట్టి దగ్గర గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. అర్థమైంది కదా చెప్పేది? ఈ మూడు కనుక మీరు ఫాలో అవుతే మనకి ఫ్రంట్ పార్ట్ అద్దినట్టు మనకి కుదురుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.